చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వైకాపా ఇన్ఛార్జ్ మార్పు అంటూ అవాస్తవ కథనాలను కొన్ని పత్రికలు ప్రచురించాయి అంటూ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ కృపాలక్ష్మి పుత్తూరులోని తమ నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృపాలక్ష్మి మాట్లాడుతూ నిరాధారంగా అలాంటి వార్తలను ప్రచురించడం సరికాదని, వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమ కుటుంబంపై నమ్మకంతో తమకు అండగా ఉన్నారని, వైకాపా అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధిలో నిలిపిన ఘనత తన తండ్రికి దక్కుతుందని వివరించారు.
మనం గత 4 రోజులుగా చూస్తున్నట్లయితే గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ లేనట్లు ఒక డిస్టర్బెన్స్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు అందరూ. నేనేం చెప్పడం అంటే, పత్రికలు అవాస్తవాలని అలానే అబద్ధము ప్రచారాలు చేసేటప్పుడు ఎవరి పని చేస్తున్నాము అని ఒకసారి మీరు ఆలోచించాలా. అదేవిధంగా ఆధారాలు లేకుండా నేను ఒక ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ మారుస్తున్నారు, అలాంటి ఒక మ్యాటర్ని, అలాంటి ఒక వార్తలని మీరు చెప్పేటప్పుడు మీకు ఆధారాలు లేకుండా చేయడం అనేది చాలా పొరపాటు. దాన్ని నేను ఖండిస్తున్నాను. అదేవిధంగా చూసినట్లయితే 2024 ఎలక్షన్స్లో జగనన్న గారి ఆశీర్వాదంతో మా నాన్నగారు అయిన నారాయణ స్వామి గారి బ్లెస్సింగ్సు, అలానే చిత్తూరు జిల్లాలో పెద్దవాళ్ళైన కరుణాకర్ రెడ్డి సార్ గారు, పెద్దిరెడ్డి సార్ గారు, మా అన్నదమ్ముడైన మిథునన్న ఆశీర్వాదంతో నేను గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో పోటీ చేయడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత నుంచి కూడా ప్రతిరోజు ఈ రోజు వరకు కూడా నేను కానివ్వండి, మా నాన్నగారు కానివ్వండి, ఇక్కడే లోకల్లోనే ఉండి ప్రజల కష్టాలు చూస్తా ఉన్నాము. ఎవరికి ఎప్పుడు ఏ ఆపదన్నా మేము ముందుంటాము. అలానే జగనన్న ఇచ్చిన భరోసాతో జగనన్న నన్ను ఆశీర్వదించి గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నన్ను పంపించినప్పుడు నా యొక్క డ్యూటీని, నా యొక్క విధులను నేను కరెక్ట్గా ఫాలో అవుతూ అన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అన్న మాకు ఏదైతే చెప్తారో దాన్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్క పార్టీ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అలానే కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను ముందుండి అన్నీ చూస్తున్నాను. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు తెలియజేయాల్సి వచ్చిందంటే, మా అన్నదమ్ములకి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినట్లు అందరూ ఇన్ఛార్జ్ మారుస్తున్నారు అనేసి ఒక 4 రోజులుగా ఒక పేపర్లో ఏదో వచ్చిందంట. వాళ్ళు చెప్పారు నాతో, అమ్మ మీరు ఒక్కసారి దానికి గురించి క్లారిటీ ఇస్తే బాగుండు అనేసి.
నేను ఒకే విషయం చెప్తున్నాను, యాజ్ ఏ ఇన్ఛార్జ్గా నేను నా డ్యూటీని నేను కరెక్ట్గా ఫాలో అవుతున్నాను, చేస్తున్నాను. అదేలాగా ఎక్స్ డిప్యూటీ సీఎం అయిన మా నాన్నగారు గంగాధర్ నెల్లూరులో ఎన్ని అభివృద్ధి పనులు చేశారు. జగనన్న పీరియడ్లో, జగనన్న గారి ప్రభుత్వంలో మా నాన్న ఎన్ని వర్క్ శాంక్షన్ చేసినారంటే, డిగ్రీ కాలేజ్ వెదురుకుప్ప మండలంలో కానివ్వండి, ఫైర్ స్టేషన్ వెదురుకుప్ప మండలంలో, 50 bedded hospitals at Penumur and 50 bedded hospitals at Karvetinagaram మండలం, అండ్ టెంపుల్స్ తీసుకున్నారంటే అగస్తీశ్వర స్వామి టెంపుల్ కానివ్వండి, ఆలత్తూర్ టెంపుల్ అండ్ జీడీ నెల్లూరులో కనుగొండ స్వామి టెంపుల్ని, వెదురుకుప్ప మండలంలో కాంప్లెక్సెస్ కానివ్వండి, అలానే పెనుమూరులో కలిగిరి కొండని డెవలప్మెంట్ చేసే పనులు కానివ్వండి, టీటీడీ కళ్యాణ మండపము, అలానే షాపింగ్ కాంప్లెక్స్, ఇవన్నీ అభివృద్ధి బాటలోనే మన గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఇన్ని రోజులు మా నాన్నగారు జగనన్న హయాంలో, జగనన్న గారి ప్రభుత్వంలో మేము ఇవన్నీ డెవలప్ చేస్తూ వచ్చాము. ఇదంతా కూడా ఒక డెవలప్మెంటే. మా నాన్నగారు ఎవరికి ఎక్కడ ఏం అన్యాయం చేయలేదు, ఎవరికి ఎక్కడ ఏ ద్రోహము చేయలేదు. ఇంకా గంగాధర్ నెల్లూరుని బాగా అభివృద్ధిలో నడిపించినారు. అదేవిధంగా ఒక మహిళగా నేను ఈ రాజకీయాల్లోకి రావడానికి మా అన్నగారైన జగనన్న గారు నన్ను ఆశీర్వదించినారు. అలానే జగనన్న గారు నన్ను చెల్లెలుగా ఆశీర్వదించి నాకంటూ ఒక భరోసా ఇచ్చి నన్ను అన్న ఒక ఇన్ఛార్జ్గా వేసి గంగాధర్ నెల్లూరుకి పంపించినారు. నేనైతే ఇప్పటి వరకు నా వర్క్ కరెక్ట్గా చేస్తాను. దయచేసి నేను అందరినీ కోరుకునేది ఏమంటే, ఇన్ఛార్జెస్ మార్క్స్తా అన్నారు అనేది చిన్న విషయం అయితే కాదు. సో నేను దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే